నిర్ణయం జరిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనమందరం కూడా ఎలాగో ఇక్కడ ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పరచుకున్నాం కాబట్టి ఒక రెండు మాటలు మనము గత పాలకులు ఏ విధంగా బీసీలను వాళ్ళు ఏ విధంగా ట్రీట్ చేశారన్నది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. టీడీపీ ప్రభుత్వం ఎప్పుడైనా బీసీలని ఒక ఓట్ బ్యాంక్ లాగానే చూసిందన్న విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఓటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదో సమస్యతో వెళ్తే మీ తోకలు కత్తిరిస్తానని నాయి బ్రాహ్మణుల వాళ్ళు ఇంతకుముందు గతంలో అన్న మాట మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సమాజంలో ఎవరినైనా కించపరిచే విధంగా వ్యాఖ్యానాలు చేయటం అన్నది సరైన విధానం కాదు. ఆ సమస్యను మనం పరిష్కరించగలిగితే పరిష్కరించాలి. అది విధి విధానంలో ఏదైనా సమస్య ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తి తోకలు కత్తిరిస్తాననటము, అదే ఎస్సీ వాళ్ళనైతే ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అనటము, ఇలాగా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఒక తక్కువ చేసి మాట్లాడిన గత ప్రభుత్వాన్ని చూశారు మీరు. ఇప్పుడు జగనన్న ఎప్పుడు చూసినా ఎస్సీ ఎస్టీ మైనారిటీలను నా వాళ్ళు అని ఆయన కేవలం మాట వరుస కనడం కాకుండా ఆయన చట్ట ఒక చట్టం చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లు తర్వాత పార్లమెంట్ రెండు కలిపి రెండు వందల టికెట్లు, దాంట్లో fifty percent S C S T B C మైనారిటీలకు కేటాయించిన విషయం కూడా మనమందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు కేవలం శాసనసభలు చట్టసభల్లోనే కాకుండా వేదిక మీద ఉన్న పెద్దలను చూస్తే కూడా మన బద్వేల్నే మీరు ఒకవేళ ఉదాహరణగా తీసుకుంటే సగర కార్పొరేషన్ చైర్మన్ స్టేట్ అంతటికి రమణమ్మ గారు, సీనయ్య గారి వాళ్ళ మిసెస్, ఈ రోజు municipal chair vice chairman Gopal Swamy అన్న, మరో బీసీ నాయకులు పుత్తా శ్రీరాములు అన్న వాళ్ళ మిసెస్ మార్కెట్ యార్డ్ చైర్మన్. ఈ విధంగా బీసీలకు ఏ విధంగా మన బద్వేలో అయినా గతంలో లేనంతగా గుర్తింపు ఇవ్వడం మనం అందరం చూస్తున్నాం. ఇదంతా కూడా జగనన్న ప్రతి ఒక్కరిని కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీ కానీ మైనార్టీస్ కానీ ఎవరికిచ్చే గుర్తింపు వాళ్ళకి ఇవ్వబట్టే ఈ రోజు ఎంతో అట్టడుగున ఉన్న మా అందరికీ కూడా గుర్తింపు గౌరవం లభించిందన్నది అతిశయోక్తి కాదు. కేవలం ఇది ఇలాంటి గుర్తింపే కాకుండా బీసీలను గమనిస్తే సంక్షేమ పథకాలకు చేనేత వాళ్ళకి నేతన్న నేస్తము, తర్వాత జగనన్న చేదోడు, ఇవన్నీ కూడా అందించడం జరిగింది. ఇదే కాకుండా చేయూత రూపంలో మహిళలందరికీ నలభై ఐదేళ్లు నిండిన వాళ్ళందరికీ కూడా చేయూత అందించినారు జగనన్న. ఇవన్నీ కూడా ఎందుకంటే వెనకబడిన వారు వాళ్ళ వాళ్ళు వృత్తులు చేసుకుంటూ వాళ్ళు జీవన విధానంలో కష్టాలు అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ప్రోత్సాహకంగా జగనన్న అందించిన విషయం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ సోదరులను గుర్తుపెట్టుకోమని కోరుకుంటున్నాం. ఇదే కాకుండా విద్యా వైద్యం ఇప్పటికీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేది చాలా వరకు బీదరికంలో ఉన్న అట్టడుగు వర్గాలే. ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ వాళ్ళలోనే ఇంకా పావర్టీ ఉంది. వాళ్ళే ఎక్కువ గవర్నమెంట్ సర్వీసెస్ ని యూటిలైజ్ చేసుకోవడం కూడా మనం చూస్తున్నాం. ఈ రోజు ఆ సర్వీసెస్ అన్నిటినీ కూడా కార్పొరేట్ స్థాయిలో స్కూల్స్ ని హాస్పిటల్స్ ని మన జగనన్న మెరుగు చేశారు. గురించి మాట్లాడుకుంటే గతంలో ఎన్నడూ లేనంత విధంగా మనం బద్వేల్ని మెరుగుపరుచుకున్నాం. మున్సిపల్ ఆఫీస్ రావడం కానీ, సెంచరీ ప్లై అనే కంపెనీ రావడం కానీ, స్కూల్స్ హాస్పిటల్స్ అప్గ్రేడ్ అవ్వడం కానీ, డయాలసిస్ యూనిట్ కానీ, ఈ రోజు మనం చూస్తే ఈ అర్బన్ అన్న చెప్పడం మర్చిపోయారు. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా గురుమోహన్ అన్న గారు ఆయన డబ్బుల నుంచి ఈ సెంట్రల్ లైటింగ్ అంతా ఎంతో అందంగా మన బద్వేల్ని తీర్చిదిద్దడం కూడా మనం చూస్తున్నాం. ఇంత డెవలప్మెంట్ ఏ రోజైనా గత ప్రభుత్వంలో జరిగిందా? ఈ రోజు మున్సిపాలిటీలో ఒక యాభై కోట్లకు మనం పనులు చేసుకున్నాం రోడ్స్ కానీ. సో ఇదంతా కూడా మనం గమనించాలా. రేపు వారం, రేపు కరెక్ట్ గా సోమవారం ఇదే టైంకి మనము ఓటింగ్ అయిపోయి ఉంటుంది. ఈ వారం రోజుల్లో కూడా మనము జగనన్న పాలన ఎలా ఉండింది, మనల్ని ఎంత ఆయన మనసు పెట్టి ప్రతి ఒక్కరి కష్టాన్ని ఆయన ఆలోచించి ఈ నవరత్నాలు అనేది తీసుకురావడము, తీసుకొచ్చిందే కాకుండా ఆ మేనిఫెస్టోని చిత్తశుద్ధిగా నమ్మి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ నెరవేర్చి పూర్తి చేశాను కాబట్టి మీకు మంచి జరిగి ఉంటేనే ఓటు వేయమని ఒక దమ్మున్న నాయకుడుగా దేశ చరిత్రలోనే ఎవరు కూడా ఇలా అడిగిన వాళ్ళు లేరు. తను పని చేశాడు కాబట్టి జగనన్న అడుగుతున్నాడు. ఇదంతా కూడా మీరు గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మీ ముందర ముకుళిత హస్తాలతో నిలబడ్డ నాకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను మంచి భారీ మెజారిటీతో మనమంతా గెలిపించుకుంటే రేపొద్దున మనకి ఇంకా కూడా చాలా పనులు మనకు కావాలా. చాలా మంది బీసీ సోదరులు మన బద్వేల్లో కూడా ఒక మనకు బీసీకి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని ఇంతకు ముందు చెప్పడం జరిగింది. ఇలా మనం ఏదైనా మనకు కావాలి అనుకున్నప్పుడు మనం ఒక మెజారిటీతో జగనన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం అడిగేదానికి కూడా మనకు ధైర్యం ఉంటుంది. ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అన్నను, తమ్ముడిని, అక్క చెల్లెమ్మల్ని నేను పేరు పేరున అభ్యర్థిస్తున్నా. ఖచ్చితంగా జగనన్న మన మంచి కోరే వ్యక్తి. ఎందుకంటే గత పాలకులు ఇచ్చిన హామీలు ఏవే కానీ నెరవేర్చే కేసులు వేశారు. ఈ నిన్నటికి నిన్న పెద్దవాళ్లకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంటే వాటి మీద కూడా ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ ఇచ్చి అది వాలంటీర్స్ ద్వారా పంపిణీ జరగకుండా ఎంతో మంది వృద్ధుల ప్రాణాలు బలికొన్నారు వాళ్ళు. ఇవన్నీ కూడా మీరు గమనించండి. వాళ్ళకు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు సద్వినియోగం చేసుకోలేదు, మంచి చేయలేదు. ఈ రోజు జగనన్న మంచి చేస్తుంటే ఓర్చుకోలేకుండా ఎప్పుడు చూసినా జగనన్న మీద బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు. కానీ మనకు మంచి జరిగింది అన్నది మనకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను మళ్ళీ తిరిగి గెలిపించుకోవాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై జగనన్న, జోహార్ రాజశేఖర్.